Hi, hello, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. అంటే raj tharun Lavanya ఇష్యూ ఏదైతే ఉందో వాళ్ళిద్దరి పేర్లు కంటే చాలా పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే Lavanya కు సంబంధించి ఏవైతే ఇంతకు ముందు ఆవిడ రిలేషన్స్ మెయింటైన్ చేసిందో, లేకపోతే ఆవిడ వలయంలో చిక్కున్నటువంటి చాలా మంది పేర్లు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వినిపిస్తున్నాయి. లే- అందరికీ తెలిసిందే, మస్తాన్ అయితే అరెస్ట్ అయ్యారు డ్రగ్స్ కేసులో. మరి ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయంటున్నారు. మరి ఈ అంశానికి సంబంధించి ఆ, వారి అభిప్రాయాన్ని ఇంకా చాలా విషయాలు మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాస్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్.
raj tharun Lavanya యాక్చువల్ వాళ్ళిద్దరి పేర్లతో ఆ ఇష్యూ అనేది బయటకు వచ్చింది. బట్ ఇప్పుడు వీళ్ళిద్దరి పేర్లు కాకుండా Lavanya పేరు, Lavanya వలలో చిక్కున్నటువంటి మగాళ్ళ పేర్లు, ఆడవాళ్ళ పేర్లు ఇంకా ఇలాంటివి చాలా ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయి. మస్తాన్ అయితే అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడేమో తన బాధలు తట్టుకోలేక అర్పిత్ అనే అబ్బాయి అయితే సూసైడ్ కూడా చేసుకున్నాడు అని, అండ్ ఇంకొకటి చింటూ రెడ్డి సంథింగ్ ఆ పేరు కూడా వినిపిస్తూ ఉంది. అసలు ఏంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి ఈ ఇష్యూలో?
Lavanya వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఒక ఖాళీగా కూర్చొని టీవీ చూస్తూ ఉంటే ఒక క్యారెక్టర్ వెళ్ళింది వాళ్ళ ఇంటికి. ఒక క్యారెక్టర్ వెళ్ళి రికార్డ్ చేసుకుంటా ఆయన ఏం అడిగాడంటే, ఏమ్మా బయట ఇంత జరుగుతుంది, మీరు ఏంటి ఇలా పట్టనట్టున్నారు అని అడిగితే, ఏం చేయం బాబు, మా పరువంతా తీసేసింది, దానికి ఎప్పుడు డబ్బులు డబ్బులు డబ్బులే కావాలి, మమ్మల్ని కూడా హింసించి హింసించి పీడించుకు తింటుంటే నేను మొన్న ముప్పై లక్షలు తెచ్చా, ముప్పై లక్షలు తెచ్చి ఇచ్చా, ఇంకా ఇంకా డబ్బులు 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 అని చెప్పి కాచుకు తింటుంది, మమ్మల్ని ఏం చేయమంటావు, సమాజంలో బయటికి వెళ్తే తలెత్తుకునే పరిస్థితి లేదు, ఇంట్లో ఉంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, చావాలా బతకాలా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం బాబు అని చెప్పుకుంటూ వచ్చింది. అయ్యయ్యో ఎందుకంటే మీకు ఇంత పరిస్థితి వచ్చిందంటే, ఆమెకు అవన్నీ లెక్క కాదులే బాబు, ఆల్రెడీ ఆ అబ్బాయిని పొట్టన పెట్టుకుంది, ఆ అబ్బాయి మనోడు సూసైడ్ చేసుకున్నాడుగా, ఎవరు అంటే అర్పిత్ రెడ్డి, ఆ అబ్బాయి అబ్బా మొన్న మన పెళ్లికి కూడా వచ్చాడు, మన ఊరికి కూడా వచ్చాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఒక అబ్బాయి ఆల్రెడీ ఈమె టార్చర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోయాడు, పేరు అర్పిత్ రెడ్డి. నెక్స్ట్ Lavanya మీదనే ఆల్రెడీ ఒక కేసు పెట్టింది ఒక అమ్మాయి, ఆమె పేరు నేను రివీల్ చేయడానికి లేదు, ఆ తను బాధితురాలు. అదే నార్సింగి పోలీస్ స్టేషన్ లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో Lavanya నన్ను నా బెదిరిస్తుందని పెట్టింది ఒక అమ్మాయి కేసు. ఏం కేసు అండి అని అడిగితే, నా న్యూడ్ వీడియోలు ఆ పిల్ల దగ్గర ఉన్నాయని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది డబ్బు కోసం అన్నాడు. డబ్బు కోసమా అంటే లేదు, అట్లాగే నా బాయ్ ఫ్రెండ్ని కూడా వదిలేయమని చెప్తుంది. ఎవరు నీ boy friend? Mastan Sai girl friend ఈవిడ. ఇప్పుడు పెళ్ళై ఆస్ట్రేలియాలో ఉంటుంది, ఇద్దరు పిల్లలు, అందుకే పేరు వద్దన్నాను పాపం.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే కేసు పెట్టింది ఈవిడ నార్సింగి పోలీస్ స్టేషన్లోనే. మరి ఆ కేసు ఎందుకు ఇప్పటిదాకా రాలేదనేది తెలియదు.
ఉమ్,
Lavanya కూడా ఎవరినైనా సరే నీకు దమ్ముంటే నార్సింగి పోలీస్ స్టేషన్కి రా, నీకు దమ్ముంటే నార్సింగి పోలీస్ స్టేషన్కి రా అంటది. ఆమెకి అక్కడ ఏముందో తెలియదు, మళ్ళీ అలా పిలుస్తుంది.
ఉమ్,
అండ్ నెక్స్ట్ ఆవిడ ఒక బాధితురాలు. ఆ తర్వాత మస్తాన్ సాయిని కూడా బాధి నన్ను మోసం చేశాడని Lavanya ఒకసారి కేసు పెట్టింది గుంటూరులో.
ఉమ్.
యాక్చువల్గా ఆ కేసు ఏంటంటే పాప మస్తాన్ సాయి Lavanya ని మోసం ఏం చేయలే, పిచ్చిది తెలుసో తెలియకో పెట్టేసింది కేసు. ఆ రోజు ఏమైంది, విజయవాడ నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, విజయవాడ స్టేషన్కి డ్రగ్స్ వస్తున్నాయి ఢిల్లీ నుంచి. ఎవరు తెస్తున్నారు? యనమల సాయి చందు అనే ఆయన తెస్తున్నాడు.
ఉహు.
ఓకేనా, యనమల గోపీచంద్ సాయి చంద్ ఏంటో ఆయన పేరు, గోపీచంద్ what ever, oh Chandu drugs తెస్తున్నాడు.
ఉమ్.
తెచ్చి ఎవరికి ఇస్తున్నాడు? సుబానీ హోటల్ బ్రదర్స్, గుంటూరులో సుబానీ హోటల్ ఉంది, ఆ బ్రదర్స్ ఒకడు షరీఫ్, ఇంకోటి మొయిజుద్దీన్, వాళ్ళిద్దరికి ఇస్తున్నాడు.
ఉమ్.
ఇవ్వగా పోలీసులు పట్టుకున్నారు.
ఓకే.
ఏంటి ఇంకా రావట్లేదు అన్నలు అని కార్ డ్రైవర్ వచ్చాడు, వాడిని కూడా పట్టుకున్నారు. వాడి పేరు ఎడ్ల క్రాంతి.
ఆహా.
ఈ నలుగురిని A one, A two, A three, A four, అలాగే ఆ బండిని కూడా సీజ్ చేశారు, కార్ని కూడా.
ఉమ్.
ఈయనకి మస్తాన్ సాయి యాక్చువల్గా ఈ వ్యవహారం అంతా నడిపింది. అప్పట్లో వరలక్ష్మి టిఫిన్ సెంటర్లో కూడా మస్తాన్ సాయి పేరు ప్రధానం.
ఉహు.
సో ఈ డ్రగ్స్ కేసుని ఛేదించడానికి పోలీసులు ఎత్తుకుంటున్నారు. వీళ్ళు నలుగురు దొరికారు కదా అని మస్తాన్ సాయి ఫరారీలో ఉన్నాడు.
ఉహు.
మస్తాన్ సాయి ఫరారీలో ఉన్నాడు. ఇప్పుడు అదే మస్తాన్ సాయి అక్కడ వాళ్ళ చెల్లి పెళ్లి ఆ టైంలో, ఆ చెల్లి పెళ్లికి సంబంధించిన భరత్ అది ఆఫ్టర్ పార్టీ ఉంటది కదా, బ్యాచలర్ పార్టీ, ఆ పార్టీలో డ్రగ్స్ తీసుకోవాలి, అందుకు తెప్పించుకున్నాడు పాపం.
ఉమ్. ఓహో.
నెక్స్ట్ డ్రగ్స్ పార్టీ అంటే ఖచ్చితంగా మరి Lavanya లేకుండా ఎట్లా,
ఆ, ఆహా, ఓ ఇదేంటిది?
అందుకని Lavanya ని కూడా పిలిపించాడు హైదరాబాద్ నుంచి.
ఆహా.
పెళ్లికి వద్దు Lavanya, కూర్చో, ఆఫ్టర్ పార్టీకి నేను పిలుస్తాను, హోటల్ రూమ్ లో ఉండు.
ఓకే.
ఉన్నాడు.
ఆ.
ఆ తింటుంది, రెండు రోజులు ఉంది, హోటల్ మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకుంది, అన్నీ చేసుకుంది, చక్కగా కూర్చుంది.
ఉంది.
మేడం బిల్లు కట్టాలి, ఉండు ఒక నిమిషం, మస్తాన్ ఫోన్ స్విచ్ ఆఫ్. వీడేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు? మళ్ళీ చూసింది చూసింది చూసింది, రాత్రి అయింది, మళ్ళీ తెల్లారింది, Mastan Sai phone switch off.
ఉమ్.
ఈ నా కొడుకు నన్ను తీసుకొచ్చి మోసం చేశాడా, ఉండు చెప్తా ఈ సంగతి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మస్తాన్ సాయి గర్ల్ ఫ్రెండ్ అండి నేను, నన్ను ఏంటిది పిలిపించి హోటల్ రూమ్ లో నాపై అత్యాచారం చేసి ఆ పారిపోయాడు అని చెప్పేసి కేసు పెట్టింది. ఓహో, ఈ నా కొడుకు ఎందుకా పారిపోయింది, డ్రగ్స్ కేసులో ఉన్నాడు, పైగా అమ్మాయిని కూడా వాడుకున్నాడు, వీడి ఇంకెన్ని ఉన్నాయి వీడి లీలలు అని పోలీసు కూడా కేసు నమోదు చేసుకున్నారు.
ఓహో.
యాక్చువల్ Lavanya ఎందుకు మస్తాన్ సాయి ఎందుకు దొరకలేదు అంటే పాపం అప్పుడే వాళ్ళు దొరికారు కాబట్టి నేను ఎక్కడ దొరుకుతానా అని వాడు స్విచ్ ఆఫ్ చేసి ఇక్కడ ఫరారీ అయిపోయాడు.
అవును. ఉమ్, ఉమ్.
ఆ టైంలో Lavanya ని తీసుకురావడం వాడు చేసిన తప్పు, లేకపోతే ఆ పిల్ల కేసు పెట్టేది కాదు యాక్చువల్గా. అన తర్వాత నాలుగు గడుచుకున్నారు, అనవసరంగా నేనే కేసు పెట్టానే, ఇప్పుడు ఎలా ఆ డ్రగ్స్ కేసులో నన్ను కూడా తీసుకొస్తారా ఇన్వాల్వ్ చేస్తా, అక్కడ నుంచి ఫరారీ. ఇది వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది అక్కడ నుంచి.
లా ఓకే, Lavanya వచ్చేసింది గుంటూరు నుంచి.
ఇక వచ్చేసింది రిటర్న్. ఎట్లా పోలీసు కేసు మళ్ళీ ఎప్పుడన్నా వాళ్ళు అవసరం ఉంటే వాళ్ళు పిలిస్తే వెళ్ళొచ్చు, లేదా ఫోన్లో మాట్లాడుకోవచ్చు, అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఇది ఓవరాల్ జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆ డ్రగ్స్ కేసులో పట్టుపడ్డ దాంట్లో సుబానీ హోటల్ బ్రదర్స్ లో షరీఫ్ అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఆ షరీఫ్ కూడా Lavanya తో రిలేషన్ అనమాట, వాడితో కూడా ఉంది ఈమెకి ఎఫ్ఐఆర్. అండ్ అసలు ఈ మస్తాన్ సాయిని ఎవరు పరిచయం చేశారు అంటే ఉనీత్ రెడ్డి అనే ఒక దోస్తు పరిచయం చేశాడు మస్తాన్ సాయిని.
ఆ ఉనీత్ రెడ్డితో కూడా ఈవిడకి బోల్డ్ అన్ని అఫైర్స్ ఉంటే ఎక్కడ నన్ను తర్వాత మోసం చేస్తాను ముందే Uneeth Reddy alias Chintu Reddy, four X Chintu అంటారు వీడిని. వీడు ముందే ఆమె కాల్ డేటాలన్నీ బయట పెట్టేశాడు, ఎందుకైనా మంచిదని. ముందు ఆమె బయట పెట్టకముందు నేనే పెట్టేసే బెటర్ అని తప్పించుకున్నాడు.
ఓకే.
ఈ షరీఫ్ కాకుండా ఉనీత్ రెడ్డి కాకుండా గతంలో అర్పిత్ రెడ్డి అనేవాడు చచ్చిపోయాడు. ఇప్పుడు raj tharun ఉన్నాడు. ఇట్లా ఈవిడ ఎఫ్ఐఆర్స్ అనమాట. ఈమెకి ఖచ్చితంగా ఒక అబ్బాయిని వల్లో వేయడం, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ మీద వాళ్ళతో అన్ని చేయించుకోవడం, తర్వాత వాళ్ళే మోసం చేశారని కంప్లైంట్ పెట్టడం, ఆ కంప్లైంట్ ఒక లాయర్ వాదించి వాదించి వాళ్ళ దగ్గర నుంచి ఈమె కంపెన్సేషన్ ఇప్పించడం. ఇది రెగ్యులర్ గా ఇదే డ్యూటీగా పెట్టుకుంది.
ఓహో.
ఇంకా పని పాడు అంటే ఏమీ లేదు, మొత్తం డ్రగ్స్ లో మునిగి తేలడం, తాగడం, ఊగడం అంతే. సో ఇప్పుడు ఇన్ని వ్యవహారాలు చేస్తుంది. Lavanya ఇంట్లో కుక్కల గురించి డిస్కషన్ వచ్చింది.
ఓకే.
పద్దెనిమిది కుక్కలు ఉన్నాయి, ఆరేడు ఆరు డజన్ పిల్లులు ఉన్నాయి. అండ్ raj tharun ఏమో ఉన్నప్పుడు అంటే వీళ్ళు చూసుకునేవాళ్ళు. ఆడియో టేపులు బయటకు వచ్చిన తర్వాత చాలా మంది అరుచుకుంటున్నారు, రే చంపేస్తా పోరా తూ తూ అని అరుచుకుంటున్నారు. ఇంట్లో రెండు మూడు కుక్కలు ఉంటేనే మనం ఇంత ఫైట్ చేస్తే భయపడతాయి. అన్ని కుక్కలు ఇంట్లో పెట్టుకొని ఎలా నువ్వు ఆ ఇంత చేస్తున్నా, వాటికంటే ఎక్కువ మీరే మురుగుతున్నారుగా. సో వాటి పరిస్థితి ఏంటంటే యానిమల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ కి కంప్లైంట్స్ వెళ్ళాయి, చాలా మంది కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఆ తర్వాత వాళ్ళు డాగ్స్ పార్క్ లో ఎప్పుడు వీళ్ళ గురించే చర్చ. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఆ కుక్కల్ని మాకు చూపించండి, వాటి హెల్త్ కండిషన్ ఎలా ఉందో మేము చూడాలి. ఎందుకంటే ఒక two two B H K three B H K triplex villa అది. ఆఫ్ కోర్స్ మామూలుగా రెండు వందల యాభై మూడు వందల గజాల ఇంట్లోనే మేము ఒక రెండు మూడు కుక్కలు పెట్టుకోవడానికి ఒకటి రెండు సార్లు ఆలోచిస్తాం, ఎందుకంటే వాటికంటే ఆ స్పేస్ కావాలి తిరగడానికి. అంతేగాని నువ్వు ఒక విల్లాలో అన్ని పాతిక కుక్కల్ని పెడతాను అంటే ఎలా, దేనికి వాటికంటూ ఒక ఫ్రీనెస్ కావాలి కదా.
అవును.
అండ్ వాటి కండిషన్ ఎలా ఉంది, నువ్వు వాటిని ఎలా హింసిస్తున్నావు. సరే నెక్స్ట్ మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు అంటే చూసుకున్నారు ఒక ఏదో అండి, ఆయన వెళ్ళిపోయాక ఎవరు చూసుకుంటున్నారు అంటే ఒక కేర్ టేకర్ ఉన్నాడు అని అనుకున్నారు మొన్నటిదాకా. ఆ కేర్ టేకర్ని కూడా బయటకు తీసుకొచ్చి ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది. నేను మానేసి నెల అయిందండి, నేను వచ్చిన కొత్తలో కూడా ఒక కుక్క చనిపోయిందండి అని చెప్పాడు.
అయ్యో.
అప్పుడు డాగ్ లవర్స్కి ఇంకా మండింది, అవి ఎలా ఉన్నాయి వాటి కండిషన్ అని. నేను కూడా Lavanya కి ఫోన్ చేసి అడిగా, ఇది Lavanya పరిస్థితి, నా ఒకసారి కుక్కలు ఎలా ఉన్నాయో చెప్పు అంటే, నిన్న Lavanya నాకు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వచ్చినప్పుడు ఒకటో రెండో జ్వరం వస్తే బాగాలేక బక్క చిక్కు ఉన్నాయనుకోండి, అలా అంటే నేను బాగా చూసుకున్నట్టేనా అనేది నాతోని Lavanya. ఇంతకెవరండి యానిమల్ వెల్ఫేర్ వాళ్ళు ఏం చేస్తున్నా కుక్కలని పట్టుకెళ్ళిపోతారా అంటే, లేదమ్మా వాళ్ళకి చూపించు ఎలా ఉన్నాయో అంతే, వాళ్ళు నిన్నేమనరు, బాగున్నాయంటే వాళ్ళ దాన్ని వాళ్ళు వెళ్ళిపోతారు, బాగాలేవు అని తెలుసుకుంటే పట్టుకుపోతారు మరి, అంతే కదా.
మరి వాటికి మొత్తం ట్రీట్మెంట్ చేయించాలి కదా.
ఫీడింగ్ మరి ఇప్పుడు నువ్వు చిల్లర లేవంటున్నావు కదా, వాటికి ఎలా చేయిస్తున్నావు అంటే, అబ్బా మరీ అంత లేని లేకదాన్ని లేనిదాన్ని కాదండి, ఇది ట్రిప్లెక్స్ విల్లా, నా దగ్గర పర్లేదు మెయింటెనెన్స్ కి నా దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పింది, నాకే నాతోనే చెప్పింది. సో సరేలే Lavanya నేను వదిలేసా. అంటే ఇప్పుడు వాళ్ళైతే వదలరు, నేను ఎవరిని, నేను జస్ట్ సమాచారం కనుక్కొని వాళ్ళకి చెప్పా ఇలా జరిగిందంటే, వాళ్ళకైతే మాత్రం రగిలిపోతున్నారు, లేదు మేము ఆ కుక్కల్ని చూడాలి, ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు మానసిక వైద్య నిపుణులు వాళ్ళు ఏమంటున్నారు, Lavanya కి జూఫిలియా అనే వ్యాధి ఉందేమో, ఎందుకంటే ఆ, అదేంటిది అన్ని రకాల జంతువులను ఇంట్లో పెట్టుకోరు. మొన్న ఆమె ఆడియో ఆడియో కాల్స్ విన్న తర్వాత నాకు ఇప్పుడు మగాడు కావాలి కావాలి కావాలని రెచ్చిపోయింది.
ఓకే.
అట్లాంటిది వాళ్ళ యానిమల్స్ తో కూడా చేస్తారు, వాళ్ళకి ఇలాంటి అలవాట్లు ఉంటాయి ఆ మానసిక స్థితి ఉన్న వాళ్ళకి అని నిపుణులు చెప్పారు. ఎందుకైనా మంచిదా కుక్కలకి ఏమైనా.